Stop it.
ఏ ఎవరు నువ్వు?
నేను
నేనంటే నువ్వేమన్నా దివి నుంచి భువికి దిగి వచ్చిన రంభవా?
కాదు, నువ్వే దేవుడు అనుకొని, నువ్వే నా జీవితం అనుకొని నమ్ముకున్న రాధని.
రాధ? ఏ రాధ? అనురాధ, ప్రియరాధ? ఎవరు?
ఓహో, ఈ రాధే కాకుండా నీ హిస్టరీలో చాలా మంది రాధలున్నారన్నమాట.
ఏ స్టాప్ that non sense. నా అనుమతి లేకుండా నా ఏకాంత గదికి వచ్చి ఏమిటి నీ పిచ్చివాగుడు?
రాజేష్, ఒక్కసారి నన్ను చూడు. నేను రాజేష్, నీ కళ్ళకు పట్టిన మైకాన్ని వదిలి నన్ను చూడు. నేనెవరో నీకు తెలీదా రాజేష్?
ఓహో, the great Srinivasa Sharma గారి ద్వితీయ పుత్రిక రాధాదేవ్యా? చూసావా నా నిజ స్వరూపం చూసావా?
చూశాను. ఒక పుణ్యాత్ముడు చెప్తుంటే వినలేదు. అతను నన్ను కావాలని కోరుకున్నాడని నీ మీద కక్షతో ఏయేయో చెప్తున్నాడు అనుకున్నాను. కానీ నిన్ను తీసుకెళ్లి గర్వంగా చూపెడదాం అనుకున్నాను. కానీ నువ్వు బంగారం కాదు, నువ్వు తప్పు పట్టిన ఇనుమువి అని ఇప్పుడు అర్థమైంది. నువ్వు ఇన్నాళ్ళు ఉత్తముడు అనుకున్నాను, కానీ గంటకొక ఆడదానితో కులికే నువ్వు చీచీ, ఇప్పుడు అర్థమైంది నీ గురించి.
తెలుసుకొని ఏం చేస్తావే? ఆ? చూడు రాధా, నీలాంటి ఆడవాళ్ళు నా జీవితంలో ఎందరూ వచ్చారో పోయారు. అసలు నీది ఎన్నో నెంబర్ కూడా నాకు గుర్తులేదే. బైది బై, తెలుసుకున్నావు కాబట్టి నువ్వు మాతో రా, ముచ్చటగా ముగ్గురం ఎంజాయ్ చేద్దాం.
చీచీ, నా మీద నుంచి చేతి.
ఆహా, ఇప్పుడు నా విషయం తెలిస్తే నువ్వు చేయి వేస్తేనే అలా అంటున్నావే, అదే తెలియకపోతే నాతో ఉండేదానివేగా.
ఛీ, ఇన్నాళ్ళు నువ్వు మంచివాడు అనుకున్నాను, అందుకే నీతో చనువుగా ఉన్నాను.
కానీ ఇప్పుడు మాత్రం ఏమైంది? ఇదంతా కళాని మర్చిపో రా, నాతో పెళ్లి కొప్పుకోమ్మా.
చీచీ, నేను చావనైనా చేస్తాను కానీ నిన్ను మాత్రం పెళ్లి చేసుకోను.
రాధా, నువ్వు నాతో పార్కులకి బీచ్లకి అన్నీ తిరిగిన సంగతి ఈ ప్రపంచం మొత్తం తెలిసే. తెలిసి తెలిసి ఎంగిలి కూర తినడానికి ఎవడొస్తాడే?
చచ్చినట్టు నువ్వు నా దగ్గరికే రావాల్సిందే.
చూడు, తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్ళు అనుకున్నాను. ఒక పుణ్యాత్ముడు చెప్తుంటే నేను అర్థం చేసుకోలేకపోయాను. అతని మనసులో స్థానం సంపాదించుకున్నాను. చూడు రాజేష్, ఆడదాన్ని మోసం చేసిన వాడు పుట్టగతులు లేకుండా పోతాడు. చూడు, నువ్వు మోసం చేసిన ప్రతి అమ్మాయి ఏడుపు నీకు తగులుతుంది. నువ్వు సర్వనాశనం అయిపోతావు.
రాధా, రాధా, నో రాధా, నువ్వు తప్ప నా జీవితంలో ఇంకెవరు లేరు రాధా, లేరు. నాకింత భయంకరమైన రోగం ఉందని తెలిస్తే నువ్వు తట్టుకోలేవు రాధా, తట్టుకోలేవు. అందుకే అందుకే నీకోసం నీ నాటకం ఆడాల్సి వచ్చింది రాధా.
అశోక్,
రాధా, ఏమిటి రాధా, ఏమైంది?
కసాయి వాడి కత్తివేటి నుంచి గురి కాకుండా నన్ను కాపాడావు. చాలా thanks Rajesh.
Radha, నిజాన్ని గ్రహించలేక నువ్వు తప్పు చేస్తున్నావు. చూసేవన్నీ నిజాలు కాదు, వినేవన్నీ వాస్తవాలు కాదు. Take it easy Radha, cool down, cool down.
లేదు అశోక్, నేను నిన్ను నానా మాటలు అన్నాను. నిజంగానే నన్ను క్షమించు.
చూడు రాధా, నిన్ను ఎప్పుడైతే ప్రేమించానో అప్పుడే నీ రూపాన్ని నా గుండె గుడిలో ప్రతిష్ఠించుకున్న ప్రేమ పూజారి నేను. మన ఇద్దరి మధ్య క్షమాపణలు వద్దు రాధా. మనం ఈ ప్రేమ సామ్రాజ్యానికి నేనే రాజు, నువ్వే రాణి.
ఏమండి?
Radha, come on Radha, come on.